ఏళ్ళు గడుస్తున్నా పూర్తికాని మాధవ నగర్ బ్రిడ్జి నిర్మాణపు పనులు. నిజామాబాద్ జిల్లా రూరల్ పరిధిలోని మాధవ నగర్ బ్రిడ్జి నిర్మాణపు పనులు ఏళ్ల నుండి కొనసాగుతున్నా వేగవంతం కావడం లేదు. దీంతో హైదరాబాద్, కామారెడ్డి, డిచ్ పల్లి వైపు వెళ్లే ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. బ్రిడ్జి కింద నుండి వెళ్లే వారికి వాహనాలలో గంటల తరబడి వేచి చూడటంతో ఇటు రైల్వే అధికారులు అటు బ్రిడ్జి పనులు జరుగుతుండటంతో చెమటలు పట్టిస్తున్నారు. దీంతో కొన్ని వాహనాలు, ఆర్టీసీ బస్సులు కంటైనర్ ప్రాంతం మీదుగా బైపాస్ నుండి వెళ్తున్నాయని, తొందరలోనే ఈ పనులు పూర్తి చేయాలని ప్రజలు వివరిస్తున్నారు.
가운데.